Hi hello guys, first time కనుక నా ఛానల్ చూస్తే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంటికి చేపలు అమ్ముడు వచ్చినాయి అనమాట. సో చేపలు కొనుక్కున్నాము. అయితే ఫ్రై పెట్టుకుంటారంట, లేకపోతే ఇగురు. సో ఇగురు అంతా తినాం కాబట్టి ఫ్రై పెట్టుకుందామని చెప్పేసి నా స్టైల్లో ఫ్రై ఎలా పెట్టుకుంటాను చూపిస్తాను అనమాట. ఆ ఫిష్ పేరు తెలిస్తే డెఫినెట్గా కామెంట్ చేయండి. టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి అండ్ వన్ అండ్ హాఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ స్పూన్స్ కారము అండ్ వన్ స్పూన్ గరం మసాలా అనమాట. అంటే మేము కారం తగ్గట్టు వేసుకోవాలి. మేము కారం కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి కారం ఎక్కువ వేసుకున్నాం అనమాట. దాంట్లోనే ఒక స్పూన్ పసుపు అండ్ టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుని అండ్ రెండు చెక్కలు నిమ్మ పిండుకున్నాను అనమాట. ఈ చేపలకి కంపల్సరీ నిమ్మకాయ అన్న లేకపోతే చింతపండు పులుసు గుజ్జు అన్న ఉండాలంట. అప్పుడే ఈ చేపకి టేస్ట్ తెలుస్తుందంట. మొత్తం మిక్స్ అంతా ఆ మిక్చర్ అంతా మిక్స్ చేసుకోవాలి గట్టిగా. లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి. అంత గట్టిగా ఉన్న ఫిష్కి అంత పట్టదు కదా. తర్వాత మేమైతే ఫిష్ని పసుపు అండ్ సాల్ట్ వేసుకుని బాగా వాష్ చేసుకున్నాం అనమాట. వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము హాఫ్ అన్ అవర్ ముందే. తర్వాత ఫిష్ అన్నిటికీ ముక్కలకి మొత్తం మేము చేసుకున్న ఉంది కదా మిక్సర్, అదంతా పట్టించేసాను అనమాట. పట్టించేసి మొత్తము లోపల బయట అన్ని ఘాట్లు పెట్టుకున్నాం. ఎందుకంటే ఫిష్ లోపల సాల్ట్ సాల్ట్ ఉంటుంది కదా, ఉప్పు పీల్చాలని చెప్పేసి ఘాట్లు పెడతారు. అప్పుడే మనకి ఫిష్కి సాల్ట్స్ సాల్ట్ వెళ్ళి రుచిగా ఉంటుందంట ముక్క, మా అమ్మ చెప్పింది. ముక్కలు కానీ ఫస్ట్ అన్ని పట్టించేసామన్నమాట. తర్వాత ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టాలి, లేకపోతే టూ అవర్స్ పక్కా పెట్టాలి. అప్పుడే మనకి ఫిష్ అయితే బాగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది, చాలా బాగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. తర్వాత హాఫ్ ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. తర్వాత ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టేసుకున్నాక మరుగుతున్న ఆయిల్లో నేను మ్యాగ్నేట్ చేసుకున్న ఫిషెస్ ముక్కలన్నీ వేసుకున్నాను అనమాట. హై ఫ్లేమ్లో కాసేపు, లో ఫ్లేమ్లో కాసేపు. ఎందుకంటే హై ఫ్లేమ్లో వేపుకుంటే లోపల ఉడకకుండా పైన క్రిస్పీగా వస్తుంది. లో ఫ్లేమ్లో వేపుకుంటే లోపల కూడా ఉడికి భలే క్రిస్పీగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఈ ఫిష్ పేరెంట్ నాకు నిజంగా తెలీదు, తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఆ ఫిషెస్ అన్నిటికీ కాస్ట్ ఎంత అయిందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ షార్ట్లో పెడతాను కాస్ట్ ఎంత అయిందని చెప్పేసి. డెఫినెట్గా గెస్ చేయండి. డెఫినెట్గా కాస్ట్ ఎంతో. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.